कोजीन का सर है और ये बहुत चैनल है नन रावण ने साधे सारे के कल बहुत ग्लोबल ऑर्डर सर्विस

రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి శివరెడ్డి గారి సమక్షంలో సత్యాపురం సర్పంచ్ నారాయణ గారు అదేవిధంగా ఉప సర్పంచి కొండయ్య గారు మిగతా మెంబర్లు నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానం అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వీరిరువురు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధానం అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ చూసి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత వారం పది రోజుల నుంచి కూడా వారు వీరు అనే తేడా లేకుండా కార్పొరేటర్లు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మిగతా ముఖ్య నాయకులు ఎవరైతే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల పట్ల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమం పట్ల ఎవరైతే ఆకర్షితులైనారో వారందరూ కూడా పార్టీలోకి రావడం సంతోషంగా భావిస్తూ అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి అధికారంలో రావడానికి కానీ ఎంతో కష్టపడిన ఐదు సంవత్సరాల పాటు నాయకులు కార్యకర్తలని ఇప్పటిదాకా కూడా ఎలా గౌరవంగా చూస్తున్నామో అదే గౌరవం కష్టకాలంలో ఉన్నవారికి తగ్గకుండా చూసుకుంటూ ఈరోజు కొత్తగా చేరిన వారిని కూడా అందరం కలిసిమెలిసి ఉంటూ గ్రామాల్లో ముఖ్యంగా నెల్లూరు రూరల్ మండలంలో గ్రామాల్లో అభివృద్ధి కుంటిపడకుండా అభివృద్ధితో పాటు ఎక్కడా తగాదాలు లేకుండా గొడవలు లేకుండా ఒక శాంతియుతమైన వాతావరణంలో నెల్లూరు రూరల్ మండలం ఉండాలనే కాంక్షతో ఈరోజు అందరం కూడా చేర్చుకోవడం నెల్లూరు రూరల్ మండలం అభివృద్ధి ధ్యేయంగా అందరం కలిసికట్టుగా అతను పాతవారు కానీ ఈరోజు కొత్తవారు కానీ అందరం కూడా కలిసికట్టుగా చేసి రాబో రోజుల్లో స్థానిక ఎన్నికల్లో కానీ మరలా వచ్చే ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ జెండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాశ్వతంగా ఎగిరే విధంగా అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాను మీ ద్వారా తెలియజే